ఆ ప్రాంతానికి ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు మన పాయింట్ ఏమిటంటే, ఈ భూలోకాన్ని సాతాను తన సొంతం చేసుకున్నాడు. వినండి బాగా, తన సొంతం చేసుకున్నాడు. భూ జనాంగాలను దేవునికి దూరం చేశాడు. తన రాజ్యము స్థాపించాడు, తన మతమును స్థాపించాడు, జనాలను మోసగించి వశపరుచుకున్నాడు. మరి దీనికి పరిష్కారంగా దేవుడు ఎంటర్ కావాలి, దేవుడు ప్రవేశించాలి, దేవుడు జోక్యం చేసుకోవాలి. ఎలాగ జోక్యం చేసుకోవాలి? దేవుడు ఎలా జోక్యం చేసుకున్నాడంటే, ఏలియా సమయములో ఎట్లా జోక్యం చేసుకున్నాడు అట్లాగే ఆదికాండంలో కూడా జోక్యం చేసుకున్నాడు. అది పాయింట్. ఇశ్రాయేలీయులందరూ చెడిపోతున్నారు, వాళ్ళని బాగు చేయాలంటే వాళ్ళకు శిక్ష విధించాలి. విధించాలంటే దాని కొరకు అడిగేవాడు ఒకడు కావాలి. శిక్ష అనుభవించారు మూడున్నరేళ్ళు, ఇప్పుడు మళ్ళీ వర్షం నేను ఇవ్వాలి, ఇవ్వాలంటే దానికోసం ప్రార్థించేవాడు ఒకడు కావాలి. ఇది కీలకం. ఈ భూమి మీద నిమ్రోదు రాజ్యమే వ్యాపిస్తూ ఉంది. దానికి విరుగుడుగా నిజమైన దేవుణ్ణి గూర్చి ప్రకటించే ఒక రాజ్యం ఉండాలి. ఉండాలంటే దానికోసం అడిగేవాళ్ళు ఒకరు కావాలి. ఉండాలంటే దానికోసం అడిగేవాళ్ళు ఒకరు కావాలి. పరలోకం నుంచి దేవదూతలు వస్తున్నారు. ఇక్కడ ఆడపిల్లలతో పాపం చేసి సంకర జాతిని గంటా ఉన్నారు. అలాంటప్పుడు దేవుడు దిగివచ్చి జోక్యం చేసుకోవాలంటే ప్రార్థించే వాళ్ళు కొంతమంది కావాలి. అందుకే దేవుడు కాస్త ముందుగానే చర్య మొదలుపెట్టాడు. సాతాను కంటే నాలుగు అడుగులు ముందున్నాడు దేవుడు. ఎప్పుడైతే దేవదూతలు వస్తున్నారో, అరే ఈ అమ్మాయి బాగుందిరా, ఈ అమ్మాయి బాగుందిరా అనుకుంటున్నారో, అప్పుడే దేవుడు ఏం చేశాడు, ఇంకా నెఫీలులు జాతి ఇంకా భూమి మీద విస్తరించక ముందే దేవుడు ఏం చేశాడంటే ఎనోషుకు బయలుపరిచి ప్రార్థన చెయ్యాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. షేతునకు ఒక కొడుకు పుట్టెను, ఎనోషు పుట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైంది. ఆ ప్రార్థన ఫలితంగానే మెల్కీసెదెకు ఎంటర్ అయినాడు.
ఎక్కడైతే ప్రార్థన దేవుని సన్నిధికి వెళుతుందో అక్కడ తప్పక దేవుడు జోక్యం చేసుకుంటాడు. ఇది అసలు పరిస్థితి, అసలైన వాస్తవం. ఎక్కడైతే ప్రార్థన దేవుని సన్నిధికి వెళుతుందో అక్కడ దేవుడు తప్పకుండా దిగి వస్తాడు, జోక్యం చేసుకుంటాడు. యాక్చువల్గా ఇది కూడా అంత కరెక్ట్ స్టేట్మెంట్ కాదు, అంత కరెక్ట్ స్టేట్మెంట్ కాదు. ఎక్కడ ప్రార్థన దేవుని సన్నిధికి వెళుతుందో అప్పుడు దేవుడు వస్తాడు అనేది కరెక్ట్ స్టేట్మెంట్ కాదు. దేవుడు ఎక్కడికి రావాలనుకుంటాడో అక్కడ ప్రార్థనను దేవుడు ప్రేరేపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గనక ఉజ్జీవానికి ఎప్పుడు కూడా ప్రారంభం ఏంటంటే కొంతమంది దేవుని బిడ్డలలో ప్రార్థించాలనే మంట పుడుతుంది. I must pray, I must pray more and more and more with burden, with faith. దేవుని సన్నిధిలో నేను ఇంకా గట్టిగా పట్టుదలతో విశ్వాసంతో నేను ప్రార్థన చేయాలనే మంట పుడుతుంది. ఆ మంట ఎప్పుడైతే మనం చూస్తామో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, దేవుడు దిగి రావాలని అనుకుంటున్నాడు. దేవుడే దిగి వస్తే ఆయనకు ఎదురుగుండా ఏదన్నా శక్తి నిలబడగలుగుతుందా? ఎవ్వరు నిలబడలేరు. మతోన్మాద శక్తులు కానీ, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహాలు కానీ, అన్ని దేశాల సైన్యాలు కానీ ఎవరైనా నిలబడలేరంతే. ఆయన దిగొచ్చినప్పుడు మిగతావన్నీ పిల్లుకోనలే. ఆయన బలమైన సింహము, ఆయన వచ్చినప్పుడు ఎలక పిల్లలన్నీ పరుగులు తీస్తే అంతే. దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుని కార్యం జరగడం లేదు. మతోన్మాదులు పేటరేగిపోతున్నారు. దేవుని నామానికి దూషణ కలుగుతూ ఉంది. దేవుని ప్రజలు సత్యానికి దూరంగా వెళ్ళిపోతున్నారు. దేవుని సంఘమంతా బలహీనమైపోతూ ఉంది. కారణం ఏమిటంటే ప్రార్థించాలి అనే భారము తక్కువైపోయింది. మనం ఇవాళ అడుగుదాం, ప్రభువా ప్రార్థించాలనే భారముతో మా సంఘాలన్నిటిని నింపమని మనం ఇవాళ అడుగుదాం. ఎప్పుడైతే దేవుడు ప్రార్థన చెయ్యండి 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 అని కొంతమంది వ్యక్తులను ఎప్పుడైతే ప్రేరేపిస్తాడో అప్పుడు దేవుడు ఆ దేశాన్ని కనికరించాలి, ఆ దేశమును ఆశీర్వదించాలి, ఆ దేశం మీద దయ చూపాలని అనుకుంటున్నాడని అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే ప్రార్థన భారము లేదో దేవుని దయ మన మీదికి రాలేదని అర్థం. ఇక మనం ఎంత సువార్త చెప్పినా లాభం లేదు, ఎన్ని డిబేట్లు చేసినా లాభం లేదు, ఎన్ని చర్చలు చేసినా వాదోపవాదాలు చేసినా లాభం లేదు. దానివల్ల కక్షలు, ద్వేషాలు, టెన్షన్లు పెరుగుతాయి తప్ప మనం చేసే చర్చలు, వాదోపవాదాల వల్ల ఎవడు రక్షణ పొందడు. దేశము సత్యాన్ని గ్రహించాలి, దేశము స్వస్థత పొందాలి అని అంటే, దేశ ప్రజల కళ్ళు తెరుచుకోవాలంటే సృష్టికర్త అయిన దేవుడు దిగి రావాలి. దిగి రావాలంటే దేవుని ప్రజలు కన్నీళ్లతో, భారంతో ప్రార్థన చేయాలి. ఆ మూవ్మెంట్ ఇంకా రావడం లేదు, ఆ మూవ్మెంట్ రావడం లేదు.